వైసీపీకి పెద్ద బిగ్ రిలీఫ్ వచ్చింది. పార్టీ ఆఫీసులు అక్రమంగా కట్టుకున్నారు అంటూ తెలుగుదేశం చేసినటువంటి ఆరోపణలకి కోర్టు ద్వారా సమాధానం ఇచ్చినట్టయింది. ఏ పార్టీ అయినా సరే తనకు కావలసిన విధంగా అధికారంలో ఉన్న సమయంలో కొంత ప్లేస్ అలోకేట్ చేసుకొని అక్కడ పార్టీ ఆఫీసులు నిర్మించుకోవడం ముందు నుంచి ఉంది. దీనికి నాంది పలికింది చంద్రబాబు నాయుడు. అప్పుడు తొంభై తొమ్మిది సంవత్సరాలకు లీజుకు తీసుకొని తెలుగుదేశం పార్టీ ఆఫీసులు కట్టుకున్నారు. ఆ తర్వాత వచ్చినటువంటివి వీళ్ళు ఇలా చేయడం మొదలుపెట్టారు. సరే, పార్టీ ఆఫీసులు ఎవరి వాళ్ళు కట్టుకున్నారు, సరే, మరి ఇప్పుడే ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు అని అంటే ఒకటే కారణం, తెలుగుదేశానికి అధికారం వచ్చింది. వైసీపీని ఎంత తగ్గితే అంతవరకు తన పాపులారిటీని తగ్గించే పనిలో పెట్టుకుంది. ఆ కోవలోనే ఇలాంటివి చేసే అయితే వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి మేము న్యాయబద్ధంగా ఈ రకంగా చేస్తున్నాం, మేము కట్టినటువంటి స్లిప్పులు వాళ్ళకి ఏదైతే కట్టారో వాటికి సంబంధించినటువంటి లీజు పేపర్లు కూడా తీసుకొని కోర్టుకు చూపెట్టడం, కరెంటు బిల్లులు వీటన్నిటిని కూడా చూపెట్టడంతో సరే వీళ్ళు ఉన్నారు కదా ఇబ్బంది లేదని వాళ్ళు కూడా ఇచ్చేశారు. అయితే ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి అని అనుకుంటే వెంటనే ఈ క్యాస్ట్ అయిపోగానే మొదలుపెట్టింది ఏంటంటే పోలవరం మీద. ఇది పోలవరానికి సంబంధించినటువంటి విషయం, అది వేరే విషయం. అయితే ఈ రకంగా వైసీపీకి ఈ అంశాల్లో బిగ్ రిలీఫ్ అయితే వచ్చింది పార్టీ నిర్మాణ ఆఫీసుల గురించి. అయితే పార్టీ ఆఫీసులకు సంబంధించిన అఫీషియల్గా ఎక్కడెక్కడున్న ఏ ఏ నిర్మాణాలు చేసాయని అఫీషియల్గా చెప్తే పెద్ద రిస్క్ ఉండదు. అంతేకాకుండా వాళ్ళు అడుగుతున్నటువంటి ఒకే ఒక్క క్వశ్చన్ ఏంటంటే ఈ కట్టడాలకి ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చారు అని. అయితే ఒకటే ఒక దారి, ఒకటి డొనేషన్, రెండోది ఎలక్ట్రిక్ బాండ్లు. ఈ రెండిటి మీద చర్చ చేసి ఇగో మాకు ఇంత వచ్చింది అని ప్రూఫ్ చూపిస్తే ఈ గొడవలన్నిటికీ పులి స్టాప్ పడిపోతుంది. అయితే ఈ రకంగా చేస్తారా లేదా అన్నది చూడాల్సింది ఉంది. ఇది వైసీపీ కోర్టు ద్వారా బిగ్ రిలీఫ్ అయితే రావడం జరిగింది.